నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా గాయత్రి.
గురువు గారు, చైత్ర మాసంలో వసంత నవరాత్రులు చేస్తూ ఉంటాం కదా.
అవును.
ముప్పయో తారీఖు నుంచి చైత్ర మాసంలో వసంత నవరాత్రులు స్టార్ట్ కదా గురువుగారు. సో మనము దసరాకి దుర్గామాతని పూజిస్తాం. సో ఈ నవరాత్రుల్లో అసలు ఏ దేవతల్ని పూజ చేయాలి గురువుగారు?
అంటే మనకి దసరాకి ఆశ్వేజ మాసంలో navaratrulu అంటాం, దుర్గాదేవిని పూజ చేస్తాం, అప్పుడు దాన్ని దసరా navaratrulu అంటాం, శరన్నవరాత్రులు అంటాం.
అవును.
అలా చైత్ర మాసంలో అంటే ఇప్పుడు జరుగుతున్నది మార్చి ముప్పై తేదీ నుంచి మనకి శ్రీరామనవమి వచ్చేంత వరకు కూడా నవమి నవమి తొమ్మిది రోజులు కదా. ఈ తొమ్మిది రోజుల్ని శుక్ చైత్ర శుక్ల పాడ్యమి నుంచి చైత్ర శుక్ల నవమి వరకు ఈ తొమ్మిది రోజులు జరిగేటటువంటి ఈ యొక్క నవరాత్రుల్ని మనము వసంత నవరాత్రులు అంటాం.
ఓకే గురుగారు.
ఈ తొమ్మిది రోజుల్ని పూజ చేయాల్సింది కూడా మనము దుర్గాదేవిని. అలాగే ఇలాంటిది మనకి ఫాల్గుణ మాసంలో శ్యామలా నవరాత్రులని, గుప్త నవరాత్రులని, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులని చేస్తాం కదా.
అవును. అవును గురుగారు.
ఈ నాలుగిట్లలో మనము ఈ చైత్ర శుక్ల పాడ్యం నుంచి నవమి వరకు ఇది వసంత నవరాత్రులు సెకండ్ ఫేమస్. దసరా బాగా ఫుల్ ఫేమస్, మనకి వసంత నవరాత్రులు నార్త్ సైడ్లో బాగా చేస్తారు. అంటే రామో లలితాంబిక అన్నారు, శ్రీరామచంద్రుడే లలితాదేవి కాబట్టి రాముల వారి చెల్లెలే కదా ఆమె, పార్వతీదేవి విష్ణుమూర్తి చెల్లెలే కాబట్టి ఆయన ఆ పూజలతో పాటు స్వామివారి పూజలతో పాటు అమ్మవారి పూజలు చేస్తారు. అందువలన మనం ఏం చేస్తామంటే ఆ తొమ్మిది రోజులు కూడా ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టమం కాత్యాయని చ కాళ సప్తమం కాళరాత్రిశ్చ మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ అంటాం. అంటే తొమ్మిది రోజులు తొమ్మిది దేవతలను పూజ చేస్తాం.
ఓకే.
ఆ దేవతలు ఎవర్రా నాయన అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులే. ఏ దేవత అయినా సరే స్వరూపము మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతియే. అయితే ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవుల యొక్క సమష్టి స్వరూపం అంటే అన్ని కంబైన్డ్ ఫార్మ్ ఏమిట్రా అంటే ఇంద్రకీలాద్రి నివాసిని అయినటువంటి మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఆమె నవదుర్గలుగా తొమ్మిది రూపాయలు ఎత్తింది. అందులో మొదటి రూపము సిద్ధిదాత్రి, రెండోది ప్రథమం శైలపుత్రి ఇది, ద్వితీయం బ్రహ్మచారిణి, రెండోది బ్రహ్మచారిణి. అలా మొత్తం తొమ్మిది ఎత్తారు కదా. అందులో మొట్టమొదటిది మనకి శైలపుత్రి. శైలపుత్రి అంటే ఏంటండి, మనకి శివుడు ఎద్దు మీద నడుస్తాడు కదా, ఈవిడ కూడా ఎద్దే.
తెల్లని వస్త్రాలు ధరించి ఉంటుంది,
ఓకే.
త్రిశూలాన్ని ధరించి ఉంటుంది. ఎందుకని? శివుడు శక్తి, పార్వతి, ఇవంతా తొమ్మిది పార్వతే. అలాగే చేతిలో లోటస్ ఫ్లవర్ కలవ పువ్వును ధరించి ఉంటుంది చక్కగా. అలాగే ఈ బుల్ నందిని ఈ రైడ్ చేస్తూ ఉంటుంది. ఈమె ఎవరన్నమాట? హిమవత్ పర్వతం, హిమాలయ పర్వతం ఉంది కదా, ఆయన యొక్క కుమార్తె శైల అంటే శైలము, హిమాలయ పర్వతము, ఆయన పుత్రి, ఆయనకు పుట్టింది. ఈ దేవాలయము, ఈ అమ్మవారి దేవాలయం ఎక్కడుందంటే బారాముల్లా అని జమ్మూ కాశ్మీర్లో ఈ అమ్మవారి యొక్క ఆలయం ఉంది. ఇది ఒక నది పక్కన ఉంటుంది, వితస్తా నది ప్రక్కన ఉంటుంది.
ఓకే గురువుగారు.
ఇకపోతే రెండవది ప్రథమం శైలపుత్రేతి ద్వితీయం బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి రూపం అంటే అమ్మవారు ఎప్పుడు కూడా తపస్విని, అంటే ఒక కమండలము రుద్రాక్షమాల ఉంటుంది అమ్మవారికి. సో ఈవిడ ఏం చేస్తుంది? బ్రహ్మచారిణి మాత తపస్సు చేసుకుంటూ సెలిబసీ పవిత్రతను కాపాడుతూ ఎవరికైతే సంతానం లేదో అటువంటి వాళ్ళందరికీ కూడా సంతానాన్ని కలిగిస్తుంది. అలాగే రుద్రాక్ష కమండలాన్ని ధరిస్తుంది. ఈమె దేవాలయం ఎక్కడుందో తెలుసా? బాలియా, ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఈమె మనకి ఏమని ఇస్తుంది? బ్రహ్మానందాన్ని, బ్లిస్ని ఇస్తుంది. మనం ప్రశాంతంగా ఉండే విధంగా చేస్తుంది. మన కాశీలో మొత్తం ఈ తొమ్మిది నవదుర్గల యొక్క దేవాలయాలు కూడా కాశీ ఖండంలో ఉంటాయి. కాశీలో ఈమె పంచగంగా ఘాట్ అని ఉంటుంది కాశీలో. ఆ పంచగంగా ఘాట్లో ఈ యొక్క బ్రహ్మచారిణి అమ్మవారి దేవాలయం ఉంటుంది కాశీలో. ఇక మూడవది ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి. చంద్రఘంట అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట ఈ అమ్మవారు. కాబట్టి ఈ అమ్మవారు ఎక్కడుంటారా నాయన అంటే ఎలా ఉంటారంటే రేడియంట్ బ్యూటీ, అద్భుతమైనటువంటి సౌందర్యము, పవర్, శక్తి, ఆదిపరాశక్తి. అండ్ ఈ యొక్క చంద్రుడిలాగా ఫోర్ హెడ్ మీద, ఈ తల మీద శిరస్సు మీద చంద్రశేఖరుడు అనే శివుణ్ణి అంటాం కదా, ఆయన భార్య కాబట్టి ఈ యొక్క చంద్రుడిని crescent on the forehead ఉంటుందన్నమాట. ఈమె పులి మీద స్వారీ చేస్తూ ఉంటుంది. ఈమె దేవాలయం ఎక్కడుందో తెలుసా? చంద్రఘంటా గల్లి కాశీలో ఉంది.
వీళ్ళందరికీ మనం ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేయాలంటారు గురుగారు?
నవదుర్గలకు పూజ చేసుకోవడమే మనం.
అంతేనా?
ఈ ఇంట్లోనే మనం బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లా, చక్కగా కలసాన్ని ధరించాలా.
ఇంట్లోనే చేసుకోవచ్చు.
క్రింద మనం ఆ రోజు తొమ్మిది రోజులు కూడా ఒక వ్రత దీక్ష నియమం కింద మనం తీసుకొని ఆ శుభ్ర రోజు తలంటి స్నానం చేయడము, శుభ్రవస్త్రాలు ధరించి దేవి నవరాత్రులకు ఎలాగైతే పూజలు చేస్తూ ఉంటాం, అమ్మవారిని నవదుర్గల్ని ఒకే కలసంలోకి ఆహ్వానించి షోడశోపచార పూజలు చేయాలా. అష్టోత్తర శతనామ పూజలు చేసి షోడశోపచార సేవలు చేసి మనం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ అమ్మవారికి పాయసాన్న ప్రియాత్వక్స్త పశులోక భయంకరి లలితా సహస్రాలు చదువుకోవాలి. లలితా సహస్రంలో చెప్పినట్టుగా పాయసాన్న నివేదనము, దద్దోజనము, క్షీరాన్నము, పరమాన్నము ఇలాంటివి ఏవైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
అప్ప భక్ష్యాలు, అప్పడాలు ఇలాంటివి, అప్పాలు ఇవన్నీ కూడా. అంతేగాని మటన్లు, చికెన్లు ఈ ఈ కోయకూడదు. నెక్స్ట్ చక్కగా అమ్మవారికి ఇవేమీ లేవండి. ఉత్తర భారతదేశంలో ఏం చేస్తారంటే ఇంత వేరుశనగ పప్పు, ఇంత పంచదార, ఇంత బెల్లం పెట్టేస్తారు. ఆ విధంగా ఏదైనా సరే మనం పెట్టొచ్చు. పత్రం, పుష్పం, ఫలం, తోయం, ఆకు, పువ్వు ఇవన్నీ కూడా పెట్టొచ్చు.
సో ఆ తొమ్మిది రోజులు కూడా నిత్యం పూజ చేస్తూ మాంసాహారం స్వీకరించకూడదు.
మాంసాహారం తినకూడదు, నేలపైన పడు మా నిద్రించాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి.
హ్మ్.
అంటే విశేషమైన లాభాన్ని కోరుకున్నప్పుడు, నాకు ఈ పని అవ్వాలండి, నేను ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను, అమ్మ నిన్ను తొమ్మిది రోజులు చేస్తానంటే చేయరా భయ్ అంటుంది.
సో సేమ్ దుర్గామాతకు పూజ చేసినట్టే.
సేమ్ టు సేమ్ దుర్గామాత అప్పుడు ఇప్పుడు కూడా.
ఆహా.
అలాగే ఇక ఇంకొక నాలుగు ఉన్నాయి, అది చెప్పేద్దాం. ఏంటంటే ఆవిడ కూష్మాండ అమ్మవారు. కూష్మాండ అంటే ఏంటి? గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయకు ఉన్నటువంటి గొప్ప శక్తి ఏంటంటే యజమాని యొక్క శ్రేయస్సును ఈమె కోరుకుంటుంది.
హ్మ్.
నరదృష్టి, కూరదృష్టి ఇవన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈమె కార్మిక్ ఎఫెక్ట్స్ని తగ్గిస్తుంది. ఒక గుడ్డు, కాస్మిక్ గుడ్డు అంటే ఇలా ఒక బ్రహ్మ అండము, కూష్మ అండము అంటే కోడిగుడ్లాగా ఉండి అక్కడి నుంచి సృష్టిని సృష్టిస్తుంది. కాబట్టి పది చేతులు ధరించి ఓ సింహవాహినిగా ఉంటుంది.
ఓకే.
ఇకపోతే ఐదవది స్కందమాత. స్కందమాత ఏంటంటే మదర్హుడ్ ఆఫ్ ఎవరికి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తల్లి. స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందరికీ ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళందరికీ పిల్లల్ని కలిగిచ్చేస్తుంది. సో మదర్హుడ్ ఆఫ్ చిల్డ్రన్ ఏమో మాతృత్వానికి యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమో నమః, మాతృరూపంలో ఉంటుంది. తర్వాత ఈ యొక్క ఈ తొడపైన మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆమె కొడుకే కాబట్టి ఆయన తొడ మీద పుట్టుకొని ఉంటుంది. మా భాగేశ్వరి అమ్మవారి రూపంలో కాశీలో ఉంటుంది ఆమె. అండ్ ఈమె కూడా సింహస్వారీ చేస్తుంది. ఇక ఆరో దేవతకు వచ్చేసాం, ఆమె కాత్యాయని అమ్మవారు.
హ్మ్.
ఈ కాత్యాయని అమ్మవారు ఎలా ఉంటుందంటే, శ్రీకృష్ణుడు మనం ఇది చూసాం కదా, గోపికలు వస్త్రాపహరణం చేసినప్పుడు అంతా కూడా శ్రీకృష్ణుడే భర్తగా కావాలని చెప్పేసి కాత్యాయని అమ్మవారు వ్రతం చేస్తుంటే వీళ్ళు బట్టలు వేసుకొని చే స్నానం స్నానం చేయాలా, నదీ స్నానం, బట్టలు లేకుండా చేసేస్తుంటే శ్రీకృష్ణుడు వీళ్ళకి పాపం ఫలితం రాదు అని అది తెలియజెప్పడం కోసం ఆ వస్త్రాలను ఎత్తుకుపోయి వేసుకొని చేసుకోండి అమ్మా, తర్వాత మీకు మీ వ్రతం కలుగుతుందన్నారు ఫలితం.
అవును గురుగారు. హ్మ్.
ఆ కాత్యాయని దేవి పవర్, ప్రొటెక్షన్, మనకు రక్షణ ఉన్నటువంటి తల్లి. ఈమె ఇక్కడ బౌ అండ్ ఆరోస్ అంటే ధనుస్సు పట్టుకొని ఉంటుంది, ఆరోస్ అర్జునుడిలాగా పెట్టుకొని ఉంటుంది. అండ్ ఈమె కూడా ఎక్కడ ఉంటుందంటే బృందావనంలో ఉంది. నెక్స్ట్ ఒక ఊరుందమ్మా, అబెర్సా అని చెప్పేసి కర్ణాటకలో ఉంది అక్కడ.
ఓకే.
ఇక కాళరాత్రి, కాళరాత్రి గురించి మీకు తెలుసు, కలకత్తా కాళి. ఆ కాళరాత్రి అంటే నల్లగా ఉంటుంది, డార్క్నెస్, మొత్తము ఈ చీకటిని పారదోలుతుంది, ధైర్యానికి స్వరూపము ఆమె, ప్రతిరూపము, శత్రువులను తొక్కిపడేస్తుంది. అండ్ డార్క్ కంప్లెక్షన్, డాంకీ మీద, గాడిద మీద స్వారీ చేస్తూ ఉంటుంది. ఈమె కాళికా గల్లి అని చెప్పేసి మన కాశీఖండంలో ఉంటుంది. అలాగే బీహార్లో కూడా ఉంది, వింధ్యాచలంలో కూడా ఈ అమ్మవారి దేవాలయం ఉంది. కాళీఘాట్లో మనకు తెలిసిందే, కలకత్తా అస్తమానం వెళ్తూ ఉంటాను నేను కాబట్టి చూడదగ్గ ప్రాంతం. నెక్స్ట్ ఇక ఎనిమిదో దగ్గరికి వచ్చేసాం, మహాగౌరి. చాలామంది గౌరీదేవి పూజ చేసినప్పుడు చిన్న రాయి ఇంట్లో ఉంటుంది గౌరీదేవి అని, అది తెచ్చి ఇక్కడ పెడతారు.
హ్మ్.
ఏ పూజ చేసినా మనం వినాయకుడికి, పసుపు వినాయకుడికి ఎలా చేస్తామో గౌరీదేవిని అలా తయారు చేస్తాం.
అవును. ఫస్ట్.
ఆ గౌరీదేవి సకల శుభాల్ని కలిగించేది, తెల్లగా ఉంటుంది. ఆస్పీషియస్నెస్ అంటే పరమ పవిత్ర, అది పవిత్రత కలిగి ఉంటుంది, మంగళాలను కలిగిస్తుంది, ప్యూరిటీని కలిగిస్తుంది. అండ్ వైట్ కాంప్లెక్షన్ ఉంటుంది. అండ్ ఈమె ఎద్దు మీద నడుస్తూ ఉంటుంది. ఈమె దేవాలయం ఎక్కడుందమ్మా? పిలిభిత్ అనేటటువంటి ఉత్తరప్రదేశ్లో మనకి ఈమె దేవాలయం ఉంది. కాశీలో ఎలాగో ఉంది. ఇక ఆఖరిది సిద్ధిదాత్రి. ఈవిడేం చేస్తుందమ్మా? అన్ని కోరికలు తీరుస్తుంది. సిద్ధి అంటే అయిపోవడం ఏంటి, మన మంత్రాలన్నీ సిద్ధి అయిపోయినాయి, కోరికలన్నీ తీరిపోతాయి. తొమ్మిది రోజులు చేసిన ఇది ఫలితం వచ్చేస్తుంది, సిద్ధులు ఇచ్చేస్తుంది. అష్టసిద్ధులే నవనిధులు అంటాం కదా, అవన్నీ ఇస్తుంది. అంటే సిద్ధులు అంటే స్పిరిచువల్ పవర్స్ ఇస్తుంది. అండ్ కలవ పువ్వు పెట్టుకుంటుంది, లోటస్ ఫ్లవర్ పెట్టుకుంది. ఎక్కడ దేవాలయం ఉందంటే సిద్ధేశ్వర మహల్లా అని కాశీలో ఉంటుంది. ఈ విధంగా ఈ తొమ్మిది రోజులు కనుక మనం పూజ చేసుకున్నట్లయితే మనకి అమ్మవారు చక్కగా కరుణిస్తుంది. పెళ్లి కానటువంటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతాయి, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు వచ్చేస్తాయి. మా మంగళగౌరి కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఆమె మంగళగౌరి గయలో ఉంటుంది. ఈ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి ఈ మంగళగౌరి గయలో వెలుస్తుంది. ఆ సతీదేవి యొక్క అమ్మవారి యొక్క భ్రష్ట భాగము అంటే వక్షస్థలం వెళ్ళి అక్కడ పడ్డం వల్ల ఆ తల్లి, ఆ జగన్మాత అక్కడ వెలిసిందనమాట.
హ్మ్.
ఆమెను ఎవరైతే పూజ చేసుకుంటారో చాలామంది తల్లులకి పిల్లలకి పాలు ఇవ్వడానికి పాలు పుట్ట రావు, అలాంటి వాళ్ళకి పాలు పుడతాయి.
అవును.
నెక్స్ట్ అంతేకాకుండా పిల్లలు లేనటువంటి వాళ్ళకు కూడా పిల్లలు పుడతాయి. ఈ విధంగా ఈ తొమ్మిది రోజులు ఈ దీక్షగా చేసుకున్న వాళ్ళకి బాగుంటుందమ్మా.
హ్మ్.
అంతేకాని మూఢనమ్మకాలకు వెళ్ళి తొమ్మిది రకాల గాజులు, తొమ్మిది రకాల చీరలు, తొమ్మిది రకాల జాకెట్లు, తొమ్మిది రకాల పళ్ళు అంటే ఒక ఆమె ఏకంగా అరటిపళ్ళు గెల కొనుక్కొని వచ్చింది అనమాట పురుహూతిక అమ్మవారి గుళ్ళో పిఠాపురంలో.
హ్మ్.
ఇన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, పుచ్చకాయలు ఇవి అని చూసి ఒక ఆవిడ ఏమంటుంది, బాబాయ్ ఈ పూజ నేను చేయలేను అంటుంది. కాబట్టి ఎందుకని ఇంత ఖర్చు అయితే భయపడతారు కదా. సింపుల్గా ఇవన్నీ అవసరం లేదు. స్థా కెపాసిటీ ఉన్నవాళ్ళు చేసుకుంటే చేసుకోండి. తొమ్మిది చీరలు ఇలాగ తొమ్మిది నైవేద్యాలు ఇవి కాదు ప్రధానం. లలిత రహస్య లలిత సహస్రం ఉంటుంది కదా, ఆ లలిత అష్టోత్తరాలతో కానీ లలిత సహస్రాలతో కానీ దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అంటూ దుర్గాదేవి యొక్క మంత్రాన్ని జపించుకోవచ్చు. ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అనేటటువంటి దుర్గాదేవి మంత్రంతో చేసుకోవచ్చు. ఓం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతభాషాం కుశపుష్పబాణజాపా మణిమాధిభిరావృతాం మయూకైః అహమిచ్చే విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలదల సద్ధేమ పద్మాం వరాం గీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలస్వరణతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామణికచుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం శశిరజాపపాశాం కుశాం అశేష జనమోహిని మరణమాన్య భూషోజ్వలాం జప విదో స్మరేదంబికాం. అంబికని, అమ్మవారిని, పార్వతిని ఎన్ని ఎన్ని శ్లోకాలు పెట్టినా మనకు తృప్తి రాదు. అలా బ్రహ్మాండంగా చేసుకోవచ్చమ్మా అమ్మవారిని.
ఓకే గురుగారు, చైత్ర మాసంలో వసంత నవరాత్రుల గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.